Welcome to M M C News.
Babasaheb Ambedkar గారి
రాష్ట్ర డైరెక్టర్ శ్రీ శ్రీరామ రామదాస్ శ్రీరామదాస్ గౌరవనీయులు జంగిటి వెంకటయ్య గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
జై భీమ్!
వాళ్ళల్లో మొదటి వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఆయన నూట ముప్పై నాలుగవ జయంతిని గౌరవ శాసనసభ్యులు గారి సమక్షంలో మనం జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు శాసనసభ్యులు వారు అంబేద్కర్ గారికి పూలమాల అలంకరించిన తర్వాత మరి ఆయన సందేశాన్ని తీసుకొని కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని కొనసాగించారు.
జోహార్ జోహార్ జోహార్! సాధిద్దాం, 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 సాధిద్దాం!
చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాము.
జై భీమ్! Happy birthday doctor B R Ambedkar! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
మా వాళ్ళు ఏడు మంది మీద కేసులు పెట్టి ఐదారు సంవత్సరాలు పోలీస్ స్టేషన్లో కోర్టుల చుట్టూ తిరిగి కోర్టు అంబేద్కర్కి అనుకూలంగానే తీర్పు ఇవ్వడం, కేసు కొట్టేయడం జరిగింది. తర్వాత విగ్రహం విధ్వంసంలో ఇక్కడ ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఉన్న దళిత నాయకులు పదవుల్లో ఉన్నా కూడా కానీ ఈ విధ్వంసానికి నిరసన తెలియడానికి కానీ సంఘీభావం తెలియడానికి కానీ ఎవరూ రాలేదు. ఎలక్షను జరిగింది, రిజల్ట్ కూడా రాలేదు. ఈ విషయం తెలిసిన వెంటనే ఇక్కడ దళిత బహుజన నాయకులందరూ కూడా ఇక్కడ కూర్చొని ఉంటే ఆయన స్వయంగా వచ్చి పరిశీలించి మా అందరి సమక్షంలోకి వచ్చి సంఘీభావం తెలియజేశాడు. ఒక్కసారిగా అటువంటి పేదల పక్షాన్ని నిలబడేటటువంటి నాయకులకి మనం అందరం కూడా అండగా నిలవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఒక రెండు అంశాలని మేము ముందు ఉంచుతాం సార్. ఏది అయినా కూడా కానీ చిరస్థాయిగా నిలబడేటటువంటి కార్యక్రమాల్లో ఇదొకటి. మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, కనుమరుగు అయిపోతాయి. ఇక్కడ ఈ స్థలంలో అంబేద్కర్ భవనం నిర్మిస్తే ఇది చిరస్థాయిగా బిడ్డలు బిడ్డల తరమైనా కానీ ఒక దళిత బడుగు బలహీన వర్గాలకే కాకుండా పేద వర్గాలకు కూడా ఇది ఒక ఆసరాగా ఎన్నో కార్యక్రమాలు. కానీ ఈరోజు పేద వర్గాలు ఎక్కడైనా ఒక సమావేశం పెట్టుకోవాలన్నా కూడా ఎక్కడా ప్లేస్ లేదు సార్. ఏడైనా వేరే దగ్గర కళ్యాణ మండపాల్లోనూ ఒక పెళ్లి చేసుకోవాలన్నా కూడా ఈ విలువే కాస్ట్లీ అయినటువంటి రోజులు అయిపోయినాయి. మరి అక్కడ ఏ కార్యక్రమాలు చేసుకునే స్తోమత లేనటువంటి వాళ్ళకి ఇది ఈ అంబేద్కర్ భవనం ఇక్కడ నిర్మిస్తే ఈ ఆ భవనంలో ఎంతో మందికి పేదలు ఎవరైనా కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకి ఇది ఒక ఆసరాగా ఉంటుంది. అది మీ చేతుల మీదుగా మీ నాయకత్వంలో జరిగిస్తే వెంకటగిరి నియోజకవర్గానికే కాదు సార్, ఈ జిల్లాకు కానీ నెల్లూరు జిల్లాకు కానీ మీ ఘనత చిరస్థాయిగా ఉంటుంది. మనం ఉండినా లేకపోయినా బిడ్డలు బిడ్డల తరం కూడా ఫలానా మహానుభావులు ఈ ఇక్కడ ఏర్పాటు చేయబట్టి మేమందరము ఇంత సంతోషంగా ఉన్నామనే దానికి అవకాశం ఉంది. ఇది సామాజిక అంశం, వ్యక్తిగత అంశం కాదు సార్. ఒక సామాజికమైనటువంటి అంశాల పట్ల మీరు కొంచెం ఉత్సాహం చూపిస్తారని అందరూ పేదలందరికీ పాఠశాల ఉంది, కానీ ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ లేదు సార్. ఇక్కడ హాస్టల్ బాయ్స్ లేదు. మనకు S C residential girls high school మాత్రం, గర్ల్స్ స్కూల్ మాత్రం ఉంది డక్కిల్లో. ఒక నియోజకవర్గానికి బాయ్స్కి ఒకటి గర్ల్స్కి ఒకటి ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇంకొక ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ని బాయ్స్కి మన టౌన్లో వెంకటగిరిలో ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది మా అందరి కూడా కోరిక. మీరు బీటీఏ నాయకులు సిద్ధయ్య
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్ద ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆయన ఆయన బొమ్మ చూడండి, ఎక్కడైనా సరే మీరు మామూలుగా మఫీలో ఉన్నట్టుగా ఏ డ్రెస్సులో కనపడ్డు. మా ఆయన ఉన్నటువంటి టీవీ, ఆ టీవీ ఆ డ్రెస్ కోడ్ చూడండి ఒకసారి. ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉండేది, ఇప్పటికి అప్పటికి చాలా పరిస్థితులు వేరే ఉన్నాయి. అంటరానితనం, ప్రతిదానికి ఆ రకమైనటువంటి డిస్టెన్స్ మెయింటైన్ చేసేటువంటి ఆ రోజుల్లో గొప్ప చదువులు చదివి ఇంగ్లాండ్ పోయి అక్కడ లా చదివి అన్ని రకాలైనటువంటి పట్టు సాధించి అంత ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులు, అంటే నేను చెప్పేది కాదు, ఆ రోజుల్లో కమాండింగ్ ఉండేటువంటి ఆ రోజుల్లో అంతమంది నాయకుల్లో ఆయన్ని రాజ్యాంగం నిర్మించడానికి, రాజ్యాంగం రాయటానికి ఆయన అధ్యక్షతన ఆయన్ని నియమించడం జరిగిందంటే ఎంత గొప్ప విషయమో ఆలోచించండి. ఆ మేధావి, అపర మేధావి, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారత రత్న అంబేద్కర్ గారి గురించి మనం ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే. నన్ను చెప్పమంటే మూడు నాలుగు గంటలు చెప్పగలుగుతా నేను, కానీ సమయం లేదు. ఏది ఏమైనప్పటికీ అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా భారత భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి చరిత్రని ప్రతి ఒక్కళ్ళు చదవండి, చదివించండి, పిల్లలకు కూడా చదివించండి. ఆయన ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో చదువుకునేటువంటి చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో అతి పేద కుటుంబంలో పుట్టినటువంటి అంబేద్కర్ గారు బయట వీధి దీపాల దగ్గర చదువుకొని ఎంతో గొప్ప స్థితికి వచ్చి ఈ రోజు అందరూ నూట ముప్పై నాలుగో జయంతి జరుపుకునేంత స్థాయికి వెళ్ళి భారత రత్న భారత రత్న అవార్డు గ్రహి అంటే మన దేశ అత్యున్నతమైనటువంటి పురస్కారాన్ని పొందినటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి ఆయన గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం నేర్చుకోవాలా, చదువుకోవాలా, పిల్లలకు కూడా నేర్పించాలా. ఆ బుక్స్ ఉంటాయి, ఖచ్చితంగా నేర్పించండి. కాబట్టి ప్రతి పిల్లవాడు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ పిల్లల్ని కూడా ఈ రకమైనటువంటి గొప్ప గొప్ప మేధావుల గురించి తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Babasaheb Ambedkar గారు, భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు ధర్మశాస్త్ర పండితుడు, రాజకీయ నాయకుడు, నవ భారత రాజ్యాంగ నిర్మాత, స్వతంత్రోద్యమ తొలి న్యాయశాఖ మంత్రి, స్వతంత్రోద్యమ దళిత నాయకుడు, వృత్తిరీత్యా న్యాయవాది, ఇండియన్ బౌద్ధుడు, తత్వశాస్త్రవేత్త, ఆంథ్రోపాలజిస్ట్, పునరుద్ధరణకర్త. బాల్యంలోనే బాధలకు అవమానాలకు గురై బీదరికాన్ని ఎదుర్కొంటూ స్వయం కృషితో స్వయం ప్రతిభతో భారతదేశంలో కేంద్ర మంత్రి పదవిని అలంకరించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అప్పటి సెంట్రల్ ప్రొవిన్సెస్ లో సైనిక స్థావరమైన మహోమ్ అనే ఊర్లో, అంటే ఇప్పుడు మధ్యప్రదేశ్ లో ఉంది, రామ్జీ బలోజీ సక్పాల్ మరియు భీమాబాయి దంపతుల పద్నాలుగో మరియు చివరి సంతానంగా జన్మించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి కుటుంబం ఆధునిక మహారాష్ట్రంలోని రత్నగిరి జిల్లా అంబావాడి పట్టణం. అందుచేత వారు మరాఠీ
కలవారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. చదువుకోవాలంటే కులం అడ్డుగా వచ్చింది, మంచినీళ్ళు త్రాగాలంటే కులం అడ్డుగా వచ్చింది, పనులు చేసుకునే చోట, దండం పెట్టుకునే చోట, అన్ని చోట్ల కులం అడ్డుగా వచ్చింది. కుల పిశాచి యాక్టివ్గా ఉన్న కాలంలో పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగవ తేదీన తక్కువ కులముగా ముద్రపడిన మహాన్ కులంలో పుట్టారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చిన్నతనం నుంచి కులపిచ్చి ఎంతగా ఉందో అర్థమైంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరిలాగా బెదిరిపోలేదు. అవమానాలు సహిస్తూనే ముందు ముందు తనలాగా మరెవరు అవమాన పడకూడదని ఏమి చేయాలో నిరంతరం ఆలోచించారు, నిరంతరం ఆచరించారు. ముంబైలోని ఎల్ఫిన్స్టోన్ హై స్కూల్ చదువుతున్నప్పుడే కులపిచ్చి ఎంతగా ఉందో అర్థమైంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అంటరాని కులంలో పుట్టావంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని క్లాస్ రూమ్ లోనికి రానిచ్చేవారే కాదు, బయట ఉండి పాఠాలు వినేవారు. అయినా ఎప్పుడు చదువులో ఫస్ట్. చిన్న వయసులోనే రమాబాయి గారితో వివాహమైంది. అయినా చదువు ఆపలేదు. పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ సైన్స్ లో ముంబై యూనివర్సిటీ ముంబై యూనివర్సిటీ నుంచి డిగ్రీ సాధించారు. బరోడా రాజు సంస్థానంలో ఏడాది పాటు గుమస్తాగా పనిచేశారు. అప్పుడే అంబేద్కర్ గారి సత్తా ఏంటో జనానికి తెలిసింది. అంబేద్కర్ గారు మామూలు స్టూడెంట్ కాదని బరోడా ప్రభు గ్రహించారు. పై చదువుల కోసం అంబేద్కర్ గారిని అమెరికా పంపించారు. కొలంబియా యూనివర్సిటీ నుంచి పీజీ పిహెచ్డి సాధించారు. ఆ తర్వాత లండన్ వెళ్లారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చేరిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మధ్యలోనే పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో ఇండియాకి తిరిగి వచ్చేసారు. ఇండియాకి తిరిగి వచ్చేసినా కూడా చదువు పైన ధ్యాస. కొల్లాపూర్ సంస్థ సాహు మహారాజ్ సహకారంతో తిరిగి మళ్ళీ.
ఇప్పుడు ఇందులో ఉండే దాన్ని నువ్వు చదివి ప్రజలకి.
మాట్లాడాలంటే నిజంగా ఒక అదృష్టం. ప్రపంచ మేధావి ఆయన. ప్రపంచ మేధావని అన్ని దేశాలు గుర్తించిన ఏకైక వ్యక్తి మన భారతదేశంలో పుట్టాడంటే మనకు ఎంతో గర్వకారణం. ఆయన చదువు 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 చదువు. ఆయన జీవితంలో చెప్పింది ఏంటంటే బోధించు, సమీకరించు, పోరాడు. ఈ మూడు సిద్ధాంతాలతోనే పోరాడాడు అతను. ఇంతకుముందు చిన్న బాబు కొన్ని విషయాలు చెప్పాడు మనకు, అద్భుతమైన విషయాలు. కేంద్ర మంత్రి పదవి, మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పనిచేశాడు ఆయన. ఆ పదవిని కూడా పోరాటంతో వదిలేజీనామా చేసిన వ్యక్తి ఎవరంటే మన అంబేద్కర్ గారు. దేనికని? కొన్ని హక్కులు సాధించేదానికి.
కొన్ని హక్కులు సాధించేదానికి దానిలో చాలా ఉన్నాయి. మహిళలకు ఆస్తి హక్కు కావాలని, మహిళలకి చదువుకునే అవకాశం కల్పించాలని, అదేవిధంగా రాజ్యాంగబద్ధమైన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే ఎంపీలలో ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్ కావాలని మొట్టమొదటి పోరాటం చేసిన వ్యక్తి మన అంబేద్కర్ గారు. దాన్ని కొన్ని రోజులకు సాధించాడు ఆయన. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, రాజకీయ వేదిక కాదు ఇది. అదే స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థలకి రిజర్వేషన్ తీసుకొచ్చిన వ్యక్తి మన అన్న ఎన్టీ రామారావు గారు.
Thank you.
Ambedkar స్ఫూర్తి, అంబేద్కర్ యొక్క విధి విధానాలు ఆచరించిన ఆంధ్రప్రదేశ్లో ఏదైనా నాయకుడు ఉండాలంటే అది ఒక మన ఎన్టీ రామారావు గారి. ఎందుకనంటే పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో జన్మించారు ఆయన. దాకా దేశం కోసం పోరాడి రాజ్యాంగాన్ని నిర్మించేటప్పుడు, రాజ్యాంగాన్ని రచించేటప్పుడు ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్న ఆయన ఇచ్చిన కర్తవ్యాన్ని పూర్తి చేసిన వ్యక్తికి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై దాకా భారతరత్న ఇవ్వాల ఆయనకి. నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా ఆ రోజు దేశ రాజకీయాల్లో చక్రం నింపుతున్న ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో Doctor Saheb Ambedkar గారికి భారతరత్న అవార్డు వచ్చింది.
Bye. Once more.
ఇది అందరూ గమనించాలా, ఎందుకంటే ఎన్టీ రామారావు గారి వ్యక్తిత్వం గురించి కూడా చెప్పేదానికి ఇది ఒక నిదర్శన.
శభాష్. Thank you.
అదేవిధంగా అంబేద్కర్ గురించి ఆ బాబు చెప్పిన దాంట్లో రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నా. అంబేద్కర్ గారు ఫస్ట్ విదేశాల్లో డాక్టరేట్ పొందిన భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి. ఆయన లండన్లో ఒక అక్కడక్కడ వాళ్ళకి చదువుకునేటప్పుడు కొద్ది రూములు ఇస్తారనమాట. ఈయనకు ఒక రూమ్ కొద్దిగా దూరంగా ఇచ్చారు. అన్ని దేశాల నుంచి ఆడ ప్రతినిధులు వచ్చి ఉండారు చదువుకునే వాళ్ళు. కొంతమంది విలేకరులు జపాన్ దగ్గరికి పోయినాడు. జపాన్ నుంచి వచ్చిన కొంత మేధావులు, చాలా మేధావులు ఉంటారు కదా, పది గంటలకే నిద్రపోతా ఉన్నాడు. అక్కడ వాళ్ళ వాళ్ళ సేవకులను అడిగితే నిద్రపోతా ఉన్నాడు, ఈరోజు ఇంటర్వ్యూ రేపు ఇస్తాడు అని అన్నాడు. సరే, తర్వాత ఇంకో దేశానికి సంబంధించిన నాయకులు దగ్గరికి పోయినారు. ఆయన పదకొండు గంటలకే నిద్రపోతా అన్నాడు. మధ్య ఈయన దగ్గరికి పోయే లోపల రాత్రి ఒకటిన్నర రెండు అయింది. అంబేద్కర్ గారు ఒక చెట్టు కింద దీపం ఉంటే ఆ దీపం కింద చదువుకుంటున్నాడు పుస్తకాలు. అంటే ఆయన జీవితంలో ఇరవై నాలుగు గంటలు ఇరవై ఒక్క గంట చదువుకే, రోజు చదువుకే, ఇరవై నాలుగు గంటలు రోజుకుంటే ఇరవై ఒక్క గంట చదివేవాడు ఆయన. జ్ఞానాన్ని చదువు ద్వారా పెంపొందించుకునేవాడు. ఆ విలేకరులు అడిగారంట, సార్ ఈ విధంగా ఇద్దరు దగ్గరికి పోయినాము, వాళ్ళిద్దరు నిద్రపోతున్నారు, మీరు ఇంకా మేల్కొని ఉండారు, ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారంటే, నా దేశ ప్రజలు, ఆ దేశ ప్రజలు చైతన్యవంతులై ఉండారు, ప్లస్ నిద్రపోతున్నారు వాళ్ళు, నా దేశ ప్రజలు ఇంకా నిద్రపోతారు, చైతన్యవంతులు కాలేదు, నా దేశ ప్రజల్ని చైతన్యవంతులు తయారు చేసే దాకా నేను ఎన్ని గంటలైనా మేలుకుంటానని చెప్పిన ఏకైక వ్యక్తి మన అంబేద్కర్ గారు.
కాబట్టి ఈరోజు ప్రపంచంలో అంతర్జాతీయ అంతర్జాతీయ సమితిలో ఒక విగ్రహం ఉందంటే ఒక పెద్ద అయింది, అది అంబేద్కర్ గారిది. ఈరోజు ప్రపంచం మొత్తం మీద ఎక్కువ విగ్రహాలున్న వ్యక్తి ఎవరన్నా ఉండారంటే అది ఒక అంబేద్కర్ గారే. రెండు వేల పన్నెండులో బెస్ట్ ఇండియన్ ఎవరు అని అంటే నెంబర్ వన్ వచ్చిన ఏకైక వ్యక్తి మన అంబేద్కర్ గారు. మొత్తం సర్వే చేస్తే రెండో వ్యక్తి అబ్దుల్ కలాం గారు వచ్చారు, దాంట్లో కూడా మొదట అంబేద్కరే వచ్చారు. కాబట్టి అటువంటి మహోన్నత వ్యక్తి మా ఎమ్మెల్యే గారు సమక్షంలో మాట్లాడే అవకాశం మాకు వచ్చిందంటే చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు దళితులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి ఆయన. ఆయన దగ్గరికి ఎవరైనా సరే డైరెక్ట్గా పోయి ఆయన ఇంటికాడికి పోయి పని చేసుకునే అలవాటు ఈరోజు వెంకటగిరిలో నేర్పించిన ఏకైక నాయకుడు ఎవరంటే మన సారే. దాన్ని నేను గర్వంగా చెప్తున్నా. అంతకుముందు నాయకులు ఎవరైనా సరే ఎవరినో ఒకరిని తీసుకుపోవాలా, మాట్లాడించాలా. ఈ రోజు ఒక మహిళ, పేద మహిళ కానీ, పేద చదువుకున్న వాడు కానీ, రిక్షా వాడు కానీ, ఆటో వాడు కానీ ఎవరైనా సరే డైరెక్ట్ గా ఆఫీసుకు పోయి నా సమస్య ఇది అని చెప్పుకునే స్టార్ట్ అయింది ఎప్పుడంటే కురుగొండ్ల రామకృష్ణ గారు రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే అయినాకే నేను ఈరోజు గర్వంగా చెప్తున్నాను. కాబట్టి మనం మన వెంకటగిరిని ఎంతో అభివృద్ధి చేయాలని ఈ ఈ సందర్భంగా సార్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కలంతా వెంకటగిరి అభివృద్ధి గురించే.
ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు రమణ గారికి, అదేవిధంగా రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా గంగాధరం గారికి, ఇంకా ఇక్కడ సోదరులందరికీ కూడా, పత్రికా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ తెలియజేస్తూ ఈరోజు బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ గతంలో ఎన్టీ రామారావు కూడా మరి దీని గురించి బాగా గొప్పగా చెప్పేవాళ్ళు. అదేవిధంగా ఈరోజు బాబాసాహెబ్ ఆశయాల్ని ఈరోజు చంద్రబాబు నాయుడు కొనసాగిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గతంలో ఐదు సంవత్సరాలు కూడా అనుకున్న వాళ్ళు లేదు. ఈరోజు మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ముందు ఎస్సీలు ఎస్టీలకి వీళ్ళకి రిజర్వేషన్లు పెట్టి వాళ్ళకి కొంత ఫండ్ కూడా డైవర్ట్ చేసి వాళ్ళకి ఆదుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు పరిపాలన జరుగుతూ ఉంది. అది ఒక్క చంద్రబాబు నాయుడికే తర్వాత చెప్పడం తెలియ తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వాల్లో ఏం పెట్టేవాడు కాదు. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి కొంత ఫండ్ పెట్టి సపరేట్గా ఆ పిల్లలు చదువులు కానీ ఇంకా చేసుకుంటామంటే కూడా ఇచ్చేదానికి కూడా ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మహామేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఈరోజు మనం జరుపుకోవడం, నూట ముప్పై నాలుగో జయంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానిలో నేను పాల్గొనడం పాల్గొనడం కూడా నాకు అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భవనం శాంక్షన్ చేశాం, కానీ ఆ రోజు పట్టుకోలేకపోయారు బీసీలకి వీళ్ళకి రెండు. మళ్ళా లెటర్ పెట్టి ప్రభుత్వం ద్వారా పర్మిషన్ తీసుకొని ఎక్కడైనా కూడా సైట్ ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. హై స్కూల్ అడిగారు, దాన్ని కూడా ముఖ్యమంత్రికి లెటర్ పెట్టి ప్రాసెస్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
జై భీమ్. వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ నాయకత్వం.
వద్దులాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వద్దులాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం.
ఈ సందర్భంగా దానికి సంబంధిత కార్యాచరణ కొనసాగిస్తారని మనకు అభయం ఇచ్చినందుకు ఒక్కసారి ఆయనకు మనందరి తరఫున.
అందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టాలి.